చూడండి, IAPT వాళ్ళు ఇంకొక ఎగ్జామినేషన్ ఈ సంవత్సరం తీసుకొచ్చారు. IAPT అంటే ఆల్రెడీ చెప్పాను, Indian Association of Physics Teachers. వీళ్ళు ఏంటంటే యాక్చువల్లీ వీళ్ళు కండక్ట్ చేసేది ఎగ్జామ్ ఏంటంటే NSEJS, National Standard Exam in Junior Science, NSEP, Physics, Chemistry, Biology, Astronomy. దాంతోపాటు అంటే అది ఆల్రెడీ టైం అయిపోయింది, ఎగ్జామ్ కూడా నెక్స్ట్ మంత్ అనుకుంటా, ఒకసారి చూడాలి. అయితే ఇప్పుడు ఇంకొక ఎగ్జామ్ ఏంటంటే Standard Examination in High School Science. దీనికి షార్ట్ ఫామ్ పెట్టారు ఏంటంటే SEHSS. SEHSS చూసుకోండి, Standard Examination in High School Science. ఇది ప్రత్యేకత ఏంటంటే 8th, 9th, 10th వాళ్ళకి ఉంటుంది ఎగ్జాము. NSEJS ఎవరైతే మిస్ అయ్యారో ఆ పాత్ వేరు, అది ఇంటర్నేషనల్ లెవెల్కి వెళ్ళడానికి. ఒకవేళ మిస్ అయితే ఇది వాళ్ళు మిస్ అయిన వాళ్ళు చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఈ ఎగ్జాము ఇంకా మీకు ఎన్రోల్మెంట్కి లాస్ట్ డేట్ వచ్చి 5th October 6 PM వరకు ఉంది. ఈలోపు మీరు చేసుకోవాలి. ఇక్కడ NSEJSకి మీరు ఏంటంటే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ ఉంటుంది. బట్ దీనిలో మాత్రం మ్యాథ్స్ ఇంక్లూడ్ చేశారు. ఇందులో 60 క్వశ్చన్స్ ఉంటాయి. 60 క్వశ్చన్స్లో 60 క్వశ్చన్స్ ఉంటాయి కదా, అగో చూడండి 60 క్వశ్చన్స్ ఉన్నాయి. ఇందులో ఏంటంటే 48 ఆబ్జెక్టివ్, మిగతా 12 క్వశ్చన్స్ ఏమో ఆప్షన్స్, సింగిల్ కరెక్ట్ ఆప్షన్స్ ఉంటాయి. 48, 12 objective questions with అంటే మోర్ దెన్ వన్ ఆన్సర్స్ ఉంటుంది కరెక్ట్ ఆప్షన్స్. సో అది చూస్ చేసుకోవాలి. ఒక్కొక్క సబ్జెక్ట్ నుంచి 12 + 3 అంటే 12 + 3 ప్యాటర్న్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ, మ్యాథమెటిక్స్ ఉంటుంది. 10th class వరకు, 8th, 9th, 10th. ఇందులో ఏజ్ లిమిట్ లేదు, అక్కడైతే ఏజ్ లిమిట్ ఉంది. జూనియర్ సైన్స్కి మాత్రం ఏజ్ లిమిట్ ఉంది. ఇందులో ప్రైజ్ మనీ కూడా ఉంది. ఇక్కడ సర్టిఫికేట్స్, అవార్డు కూడా మీకు ఇస్తారు. సో దాన్ని బేస్ చేసుకొని కొంచెం మీరు ప్రిపేర్ అవ్వండి. ఇక్కడ అగైన్ ఓరియంటేషన్ క్యాంప్ కూడా ఉందంట. Top 25 students each from East, West, North, South and Central Zone will be short listed for 10 days OCSE camp for academic excellence in theory and experiments. ఇది 2 లెవెల్స్లో ఉన్నాయి, లెవెల్ 1, 2. సెకండ్ లెవెల్లో మీకు విన్ అయిన వాళ్ళకి కొంత 20,000 వరకు ప్రైజ్ మనీ కూడా ఉంది. So don't miss it. Top 10% of each centre, top 1% of state level, top 1% at national level, top 5 students in India. Merit certificate, gold medal ఇస్తారు, 20,000 క్యాష్.